ఇంటికి ప్రతి గ్రామానికి జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమం, అభివృద్ధి నేడు మహిళల్లో, యువకుల్లో వస్తున్న స్పందన, అభిమానమన్నారు రాష్ట్ర మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు.
కలబోతల నీ తీరు అలు పెరుగని నీ జోరు, వైఎస్ఆర్ తేజం మన జగనన్న వేగం. కలబోతల నీ తీరు అలు పెరుగని నీ జోరు, ఉద్దానం ప్రతి ఇంట కురియాలి నవ్వులంట, ఊరి చెరువు కుంట రైతన్న ఇంటి పంట, ఉద్దానం ప్రతి ఇంట.
అభివృద్ధి చేసిన నాయకుని వెంటే ప్రజల అడుగు అనే మాట కళ్లకు కట్టినట్టు కనపడింది. పలాస నియోజకవర్గంలో మంత్రి అప్పలరాజు ప్రచారం ప్రారంభించారు. పుట్టిన ఊరు దేవునల్తాడ నుండి మొదలు చేసిన ప్రచారానికి పలాస నుండి వేల బైక్స్, వందలాది కార్లతో భారీగా తరలి వెళ్లారు. అందుబాటులో ఉండే నాయకునిపై అభిమానం ఇలా చూపిస్తారన్న రీతిలో తరలి వెళ్లిన ఆ భారీ ర్యాలీని చూస్తే అర్థమవుతుంది. Mogilipadu, K T road, Chinnabadam, Bengi gate, Poondi మీదుగా దేవునల్తాడ ర్యాలీ చేరగా గ్రామ ప్రజలు పూర్ణ కలశాలతో ఆహ్వానం పలికారు. అనంతరం గ్రామంలో కార్యకర్తలు అభిమానుల ఆటపాటలతో ప్రచారం నిర్వహించారు. అడుగడుగున హారతులు, గడప గడపకు నీరాజనాలతో గ్రామస్తులు తమ సంఘీభావం తెలుపుతున్నారు.
దేవునల్తాడ గ్రామం నుంచి ప్రచార కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. మరి మా గ్రామం, మా ప్రాంతం నమ్ముకున్నటువంటి దేవుడు అల్తాడ అగస్త్యేశ్వరాలయం అంటాం. ఈశ్వరుని ఆశీస్సులు తీసుకొని వీధుల్లో ప్రచార కార్యక్రమం చేసుకుంటా వెళ్తా ఉన్నాం. మీరు చూస్తున్నారు, పెద్ద ఎత్తున మహిళలు, యువకులు, వృద్ధులు అందరూ కూడా భాగస్వామ్యం అయినారు, ఆశీర్వదిస్తా ఉన్నారు, ఆనందంతో డ్యాన్సులు వేస్తా ఉన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ప్రేమ. ఒక మాటలో చెప్పాలి అంటే ప్రతి ఇంటికి లక్షల రూపాయలు సంక్షేమం చేసాం, ప్రతి గ్రామాన్ని అభివృద్ధి పదంలో నిలిపాం. మరి ఇదైతే మా స్వగ్రామం, మా స్వగ్రామానికి అవసరమైనటువంటి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు కావచ్చు, మంచినీరు కావచ్చు, ఎప్పుడూ చేసుకోలేనటువంటి అనేకమైనటువంటి రోడ్ల పనులు కూడా ఈ ప్రభుత్వ కార్య ఈ ప్రభుత్వంలో అయితే పూర్తి చేసుకోగలిగాం. మరి అలాగే మత్స్యకారుల మత్స్యకారుల అభివృద్ధి కోసమని అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసుకోగలిగాం. చాలా సంతోషం. ఈసారి ఖచ్చితంగా పలాస నియోజకవర్గాన్ని మరింత మెజారిటీతో గెలిచి జగన్మోహన్ రెడ్డి గారు కానుకగా ఇస్తామని మనస్ఫూర్తిగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఉన్న పరిస్థితికి ఇప్పుడు కనిపిస్తున్న పరిస్థితి చూసి ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి సంక్షేమాలు, అప్పలరాజు అభివృద్ధి ఎంతగా ప్రభావం చేశాయో అర్థమవుతుంది. అంతంతగా ఉండే దేవుణ్ణల్తాడా ఇంతగా ఉంటే ఇక నియోజకవర్గంలో ఇంకెంత ప్రభావం చూపుతాయో అర్థమవుతుందని, గత ఎన్నికల కన్నా ఈ ఎన్నికల్లో మరింత మెజారిటీ పెంచే అవకాశాలు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.